Machilipatnam అలాగే కృష్ణా జిల్లా వాసులందరికీ బోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన భోగి తర్వాత మళ్ళీ ఈ భోగి వరకు మచిలీపట్నం అలాగే కృష్ణా జిల్లా వాసులందరికీ కూడా ఒక శుభ సంవత్సరం. పోర్టు నిర్మాణాలు మొదలవటం శరవేగంగా ఈ జిల్లా ముఖ చిత్రం మారటానికి కానీ, అలాగే మచిలీపట్నం పూర్వ వైభవాన్ని సంతరించుకుంటాకి తలుపులు తెరుచుకోవటం కానీ గడిచిన భోగి తర్వాత జరగటం, ఈ అలాగే మళ్ళీ వచ్చే భోగి రోజుకి బందరికి ఓడొచ్చేదానికి అన్ని రకాల అనుకూలమైన పరిస్థితుల మేరకు పనులు జరగటం, ఇవన్నీ మనకెంతో లాభదాయకమైన శుభసూచకం ఇదంతా కూడా. ఈ భోగి సందర్భంగా మళ్ళీ వచ్చే భోగిలోపు మనందరి ఇళ్లలో, ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా శుభాలు కలగాలని చెప్పని, ప్రతి ఇంట ఆనందం వెల్లివిరియాలని చెప్పని మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.